హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శనివారం మనం ఎక్కువగా వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తూ ఉంటామండి. అలానే శనివారం శనిదేవుడి వారంగా పరిగణించబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కావడంతో శనివారం రోజు చేసే పనుల్లో జాగ్రత్తలు వహించాలని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే శనివారం రోజున ఆడవారు కొన్ని పనులైతే ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదంటండి. ఆ పనులేంటో ఈ వీడియోలో షేర్ చేస్తాను. శనివారం నాడు శనిదేవునికి ఇష్టమైన నువ్వుల నూనెను ఇంటికి తీసుకురాకూడదు. శనివారం నాడు ఎటువంటి ఆయిల్ని కూడా మన ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజున నూనెను కొనుక్కొని ఇంటికి తెస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శనివారం రోజున నల్లని వస్తువులను కొనకూడదు. శనివారం రోజున నల్లని వస్తువులను దానం చేయొచ్చు. శనివారం రోజున చీపురుని ఈశాన్యంలో ఉంచకూడదు. అయితే కొంతమంది ఇండ్లలో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతితో దీపాన్ని పెట్టడం చాలా మంచిది. మిమ్మల్ని కష్టాలు చుట్టుముట్టినట్లయితే శనివారం చిలకలతో కూడిన పంజరాన్ని ఇంటికి తీసుకువచ్చి ఆ చిలకలను బయటకు స్వేచ్ఛగా వదిలేయండి. చిలక ఎంత దూరం వెళ్తుందో ఆ వ్యక్తి యొక్క అదృష్టం అంతగా ప్రకాశిస్తుందని నమ్ముతారు. కత్తెర, కత్తులు వంటి ఇనప వస్తువులను కూడా శనివారం కొనుగోలు చేయరాదని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది కుటుంబ సభ్యులు మరియు బంధువుల మధ్య తగాదాలకు కూడా దారితీస్తుంది. శని యొక్క చెడు ప్రభావాల నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా చదువుకుంటే చాలా మంచిది. శాస్త్రాల ప్రకారం శనివారం నాడు కోతులకు బెల్లం మరియు శనగపిండి తినిపిస్తే దురదృష్టం కూడా అదృష్టంగా మారుస్తుంది. ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తాయి. శనివారం నాడు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెప్తున్నారు. శనివారం రోజు మీరు మీ పాత బట్టలు ఎవరికి దానంగా ఇవ్వకండి. ధాన్యాన్ని దానంగా ఇవ్వచ్చు, బియ్యాన్ని కూడా దానంగా ఇవ్వచ్చు. శనివారం నాడు చెప్పులు, బూట్లు కొనకూడదు. శనివారం నాడు ఈ పనులు చేస్తే పురోగతి నశిస్తుంది. మీరు శనివారాల్లో కొనకూడని మరొక వస్తువు ఉప్పు. శనివారం రోజున ఉప్పు కొనడం వల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. దీనివల్ల మీకు ఎక్కువ అప్పులు కూడా చేయాల్సి వస్తుందంట. ముఖ్యంగా స్త్రీలు శనివారం నాడు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. రాళ్ల ఉప్పుని శుక్రవారం రోజున కొని తెచ్చుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శనివారం రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ రాళ్ళ ఉప్పును తెచ్చుకోవద్దు. కొంతమంది స్త్రీలు నిద్రించే సమయంలో లేదా ఏదైనా పనులు చేసేటప్పుడు గాజులు, కమ్మలు తీసి పనులు చేసుకుంటూ ఉంటారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. శనివారం రోజున గాజులు తీయడం కానీ, చెవు కమ్మలు తీయడం కానీ ఇలాంటి పనులు అసలు చేయకూడదు.
ముఖ్యంగా శనివారం రోజున లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవ్వరికీ ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం కాదనకండి. మీరు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లయితే శనివారాల్లో మర్రి చెట్టు కింద 2 పూట్ల అంటే ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ కుటుంబానికి ఆనందం మరియు శ్రేయస్సు కలిగనిస్తుంది. శనిదేవుడి ఆగ్రహాన్ని పోగొట్టుకోవడానికి శనివారం శమీ చెట్టును పూజించండి. శనివారం సాయంత్రం ఒక నల్ల క్లాత్లో బియ్యం పోసి మూట కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవు నూనెతో దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. నల్లని క్లాత్లో మూట కట్టిన బియ్యాన్ని శనిదేవుని పాదాల దగ్గర ఉంచి ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించి ఆ తర్వాత ఆ బియ్యాన్ని వేరే పారే నీటిలో కలపాలి. శనివారం రోజున కొత్త బట్టలు ధరించకూడదు. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాహనాలను కూడా కొనకూడదంట. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం మంచిది కాదు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి యొక్క పనికి పదే పదే ఆటంకాలు జరిగినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా పని జరగకపోయినా శనివారం సాయంత్రం కొన్ని మినప గింజలను తీసుకొని వాటిని రావి చెట్టు కింద పోయాలి. పోసాక వెనక్కి తిరిగి చూడొద్దు. ఈ పరిహారాన్ని 11 శనివారాలు చేయడం వల్ల పనిలో ఆటంకాలు తొలగిపోతాయి. శనివారాల్లో నల్లని బట్టలను దానం చేయడం ద్వారా శని దోషాల నుండి బయటపడవచ్చు. శనివారం రోజున మినపప్పుతో తయారు చేసిన కిచిడి ఎవరికైనా దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మనకంతా మంచే జరుగుతుంది. శనివారాల్లో రావి చెట్టు కింద దీపం వెలిగించి నాణెం సమర్పించాలి. ప్రతి శనివారం కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయడం వల్ల స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉంటుంది. ఎలాంటి శని దోషాలున్నా తొలగిపోతాయి. ఏమైనా గ్రహ దోషాలున్నా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలున్నా తొలగిపోతాయి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎలాంటి లోటు ఉండదు. శనివారం రోజున ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని, ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి సింధూరం ధరించడం వల్ల ఎలాంటి దుష్ట శక్తులు మన ఇంట్లోకి రావు. మనం ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటాం. ఎప్పుడు కూడా ఆరోగ్యంతో ఉంటాం. ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా చదవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే మనలో కొంతమందికి ధైర్యం ఎక్కువగా ఉండదు. అలాంటి వారు హనుమాన్ చాలీసా చదవడం వల్ల మనలో ధైర్యం పెరుగుతుంది. తెలుసుకున్నారు కదండి శనివారం రోజున చేయకూడని పనులేంటో. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.